జై సాయిరాం. ఈరోజు మా ఇంట్లో సాయిబాబా వారి పూజా కార్యక్రమాలు జరిగినాయండి. శ్రీ సత్యసాయి సేవా సంస్థలు ఆధ్వర్యంలో మనకి సంవత్సరం పొడుగుతా నిత్యం ఏయో ఒక సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ ధనుర్మాసంలో విశేషంగా నగర సంకీర్తన అనే కార్యక్రమం ఆ నెల రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క భక్తుల ఇంట్లో ఆ కార్యక్రమాలు జరుగుతాయన్నమాట అండి. ఈరోజు కార్యక్రమాలు మా ఇంట్లో జరుపుకున్నాము. ఈ కార్యక్రమాల కోసం ముందు రోజే వారు ఆ కార్యక్రమాలకి రెగ్యులర్గా చేసే ఏర్పాట్లన్నీ మన ఇంట్లో కూడా చేసేసి వెళ్ళిపోతారనమాట. అలాగా ఆ సేవా సంస్థల వారి బ్యానర్ కూడా ముందు రోజే మా గేటుకి అది రెడీ చేసేసారండి. అలాగే పటాలు, పాదుకలు ఇవన్నీ కూడా తీసుకొచ్చారు. ఆ పటాలన్నిటికీ కూడా మనం పూలు, అలాగే పూజా సామాగ్రి ఇవన్నీ సిద్ధంగా ఉంచుకోవాలి. ఒక కుర్చీలో పట్టు వస్త్రం ఏదన్నా వేసండి, ఆయన్ని బాబావారిని ఆహ్వానిస్తున్నట్టుగా ఇలా కార్యక్రమం అనమాట. ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ ఏదో ఒక మొక్కలు ఇస్తే బాగుంటుంది కదా అని అనుకుంటే ఇంక అప్పటికప్పుడు మాకు వీలైనవి సెట్ చేసి ఉంచాము. అలా ముందు రోజు రాత్రే ఈ పూజకి అన్నిటికీ రెడీ చేసామండి. తెల్లవారుజామున 4:30కి కరెక్ట్గా వచ్చేస్తారు. ఆ బృందం అందరూ కూడా సామూహికంగా 21 సార్లు ఓంకారం జపిస్తారండి. ఆ ఓంకారం జపించాక ఆ తర్వాత శ్రీ సాయిబాబా వారి సుప్రభాతం. ఆ సుప్రభాతం అయ్యాకండి అప్పుడు నగర సంకీర్తన అని చెప్పేసి భజన చేసుకుంటూ మొత్తం ఒక అరగంట పాటు పురవీధుల్లో స్వామివారిని, రకరకాల దేవతల్ని అందరినీ అర్చించుకుంటూ తిరుగుతారనమాట. దానికోసం ముందు రోజే మొత్తం పూజా సామాగ్రి ఏది కూడా అప్పటికప్పుడు తడుముకోకుండా అన్నీ రెడీగా ఉంచేసండి, సిద్ధం చేసేసుకుని మనం వారి కోసం రెడీగా ఉంటే 4:30 కల్లా ఖచ్చితంగా వచ్చేస్తారండి. ఈలోపు మనం ప్రసాదాలు ఇవి కూడా సిద్ధం చేసుకోవాలి. నేను కూడా 2 రకాల ప్రసాదాలు నైవేద్యానికి ఆ రోజు ప్రిపేర్ చేశాను. ఇటువంటి కార్యక్రమం మా ఇంట్లో జరగడం మాకు చాలా చాలా సంతోషాన్ని కలిగించిందండి. ఇదే మొదటిసారి అండి ఇటువంటి కార్యక్రమం మా ఇంట్లో చేసుకోవడం. అందుకని ఆ వేడుకకి గుర్తుగా ఉండడం కోసం ఒక మెడిసినల్ ప్లాంట్, ఒక ఫ్లవర్ ప్లాంట్, ఒక హ్యాంగింగ్ ప్లాంట్ అలాగా రెడీ చేశానండి. ఇవన్నీ నగర సంకీర్తనకి ఇలా చూసారా, చుట్టూ ఇంకా తెల్లవారలేదు. 5 ఆ టైం కల్లా ఇలా సుప్రభాతం అన్నీ అయిపోయింది. బయటకు వచ్చి ఇలా బృందంగా తిరుగుతారండి. ఉదయం చలి అండి, అంటే ధనుర్మాసం అంటే చలే కదా. ఆ చలిలో ఇలాగ కీర్తనలు పాడుకుంటూ ఒక బృందంగా ప్రయాణం చేయడం మాకైతే ఒక కొత్త ఎక్స్పీరియన్స్. ఇంకా కొంతమంది నిద్రనే లేవరు. అటువంటి టైంలో చక్కగా అప్పటికే ఓంకారం చెప్పేసుకోవడం, అలాగే సుప్రభాతం చేసుకోవడం, ఇవన్నీ జరిపించుకుంటూ మేము ఇలాగ నగర సంకీర్తన కింద భజన చేసుకుంటూ 4 వీధులు తిరిగాకండి అప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం అనమాట. ఇంటికి వచ్చేసాకండి అమ్మవారు గోదాదేవికి, అలాగే సాయిబాబా వారికి పూజా కార్యక్రమాలు చేసుకుంటాము. ఇప్పుడు ఉదయం ఈ నగర సంకీర్తన కార్యక్రమం అయిపోయాకండి సాయంత్రం భజన కార్యక్రమం కూడా. అంటే మా ఇంట్లో ఆ రోజు భజన పెట్టడం కుదరలేదు, కాకపోతే భజన కార్యక్రమం కూడా చేసుకోవచ్చు. అలాగా రెండు, ఉదయం పూట నగర సంకీర్తన, సాయంత్రం భజన కార్యక్రమం, తర్వాత హారతులు, ఇలాగ ఇదంతా కూడా మంచి మనకి ఆ భజనలు, ఆ భక్తులు అలాగా అందరూ ఒకటే కంఠంతో చేయడం మనకి చాలా ఒక మానసికంగా చాలా తృప్తిగా చాలా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుందండి. ఇలా వేరే వేరే వారి ఇళ్లలో జరిగిన కార్యక్రమాలు కూడా మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ హారతి ఇవ్వడం వీటితోటి ఈ కార్యక్రమాలు ముగుస్తాయండి. ఇంతమంది ఒక బృందం కింద చేరి ఏ భజన పాడినా, ఏ కీర్తన పాడినా ఎంత మనకి దైవత్వంతో ఎంత ఆధ్యాత్మికంగా ఎంత సాటిస్ఫాక్షన్ అనిపిస్తుందండి. నిత్యం పరుగులు పరుగుల జీవితంలో అప్పుడప్పుడు ఇటువంటివి కూడా మనం హాజరయ్యామనుకోండి, అంటే మన ఇంట్లో జరిపించుకోవడమో లేదంటే ఎక్కడ అయినా జరిగినా హాజరైతే మనకి కూడా మానసికంగా చాలా రిలాక్సేషన్ అనిపిస్తుందండి. అలాగా ఈరోజు ఈ స్వామివారికి మా ఇంట్లో పూజ జరగడం, సాయిబాబా వారికి, అదిగోండి గోదాదేవి అమ్మవారికి కూడా పూజ జరిగింది. అంటే పూజ అయిన తర్వాత నేను తీసిన వీడియో అనమాట ఇది మీకు. పాదుకలండి, చక్కగా ఇలాగా పాదుకలకి పూజించుకుని సాయిబాబా వారివి, అమ్మవారివి ఇలా భజన పాటలు ఇవన్నీ పాడుకున్నాకండి మొత్తం 6:30 అయ్యేసరికి క్లోజ్ అయిపోతుందండి. సాయిబాబా వారికి ఆ కుర్చీలో అన్నీ అలంకరించడం నాకైతే మొదటిసారి అండి ఇంత పరీక్షగా మనకి ఎక్కడైనా వెళ్ళినా చూడడం వేరు, మన ఇంట్లో జరిగినప్పుడు ఓహో ఈ వేడుక అంతరార్థం ఇదన్నమాట, ఆ కుర్చీకి ఆ ముస్తాబు చేసి ఆయన్ని ఆహ్వానిస్తూ అలా కూర్చోబెట్టడం అనేది ఇవన్నీ కూడా నాకు చాలా కొత్తగా, చాలా ఆశ్చర్యంగా, ఆనందంగా, చాలా సంతృప్తిగా అనిపించిందండి. ఈరోజు ఇలాగ మా ఇంట్లో ఈ పూజా కార్యక్రమాలు జరగడం ఇవన్నీ కూడా మా దంపతుల్ని చాలా చాలా ఆనందపరిచినాయి. ఇలాగ వీలైతే దేవుడి సహకారం ఉంటే మళ్ళీ మళ్ళీ ఇటువంటి ఇలాగ 10 మందికి తాంబూలాలు ఇచ్చుకుని 10 మందిని ఆహ్వానించి ప్రసాదాలు పంచి ఇటువంటి సేవా కార్యక్రమంలో మేము చేయగలిగే అదృష్టం మళ్ళీ రావాలని నేను మనసారా కోరుకుంటున్నాను. వచ్చిన వారందరికీ కూడా ఇలాగా చిన్న చిన్న మొక్కలండి అవి ఈజీగా బతికేవే.
ఏదో ఒకటి అసలు మొక్కంటూ నేను అప్పటికప్పుడు అనుకున్న కార్యక్రమం అండి ఇది. జస్ట్ మేము అప్పుడే ఊరెళ్ళి వచ్చాము. ఇలా మేడం ఒక రోజు ఖాళీ ఉంది, మీ ఇంట్లో పెట్టుకుంటారని అడిగారు. మా వారు కూడా సరే దాందే ఉంది, ఎప్పుడు పెట్టుకోలేదు కదా చేసుకుందాం అన్నారు. అప్పటికప్పుడు ఏర్పాటు చేసుకున్నాం అనమాట అండి. అందుకని ఉన్న వాటిల్లో గబగబా ఏవో తీసుకొచ్చి ఇచ్చాం. వాళ్ళైతే చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. ఎప్పుడు ఎవరు ఇవ్వలేదు మేడం ఇలాగా, మీరు మొదటిసారిగా ఇస్తున్నారు అని చెప్పి చాలా సంతోషపడ్డారు. ఇవేనండి ఆ మొక్కలు. నల్లేరు ఈజీగా మెడిసినల్ వాల్యూ ఉన్నది కదా, ఇటువంటి మొక్కలు పంచామనుకోండి వాళ్ళకి కూడా ఆ మొక్క చూసినప్పుడల్లా ఈ వేడుక గుర్తుంటుంది కదా. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే నల్లేరు అనేది చాలా మంచి మెడిసినల్ వాల్యూ ఉన్నదండి. బోన్ స్ట్రెంత్కి ఇప్పుడు ప్రతి ఒక్కరికి మోకాళ్ళ నొప్పులే కదా. అలాగా ఈ కార్యక్రమం మా ఇంట్లో జరగడం మాకు చాలా సంతోషం కలిగించిందండి. సర్వే జన సుఖినో భవంతు.